ప్రతిరోజు పాఠశాలల్లో విద్యార్థులకు స్పోర్ట్స్ పీరియడ్, లైబ్రరీ ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రధానోపాధ్యాయులకు తెలిపారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను వేసవి సెలవుల అనంతరం పాఠశాలల పునః ప్రారంభం సందర్భంగా సందర్శించారు. పాఠశాలకు విచ్చేసిన జిల్లా కలెక్టర్కు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాలను ఆసాంతం పరిశీలించిన కలెక్టర్ అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో న్యూట్రీ గార్డెన్ ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా చూడాలని అన్నారు. పాఠశాల కిచెన్ షెడ్ ను పరిశీలించిన కలెక్టర్ మధ్యాహ్న భోజన కార్మికులు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తమ దృష్టికి తీసుకుని రావాలని అన్నారు. పాఠశాలకు వచ్చే బియ్యం నాణ్యతను పరిశీలించి తీసుకోవాలని, నాణ్యమైన బియ్యం రాని పక్షంలో వెంటనే తెలియచేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ విద్యార్థులతో ముచ్చటించారు. సమ్మర్ హాలిడేస్ ఎలా గడిపారంటూ విద్యార్థులను ప్రశ్నించారు. మన జీవిత స్థాయిని, జీవన విధానాన్ని విద్య మాత్రమే మార్చగలుగుతుందని, మన పూర్వపు తరాల వారికి రాని అవకాశం మనందరికీ వచ్చిందని, మనకు అందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ ప్రతి ఒక్కరూ రోజూ చదువుకోవాలని కలెక్టర్ సూచించారు. విద్యార్థులు పాఠశాలకు రెగ్యులర్ గా హాజరు కావాలని, చిన్నతనం నుంచి మంచి ఆహారపు అలవాట్లు చేసుకోవాలని, బయట జంక్ ఫుడ్ తినొద్దని, ప్లాస్టిక్ వస్తువులలో ఇచ్చే ఆహారం ఎట్టి పరిస్థితుల్లోనూ తినవద్దని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. పదో తరగతి విద్యార్థుల కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశామని, జీవితంలో మొట్టమొదటి పబ్లిక్ పరీక్షలు పదో తరగతిలో ఎదుర్కొంటామని, మంచి మార్కులతో ప్రతి ఒక్క విద్యార్థి ఉత్తీర్ణత సాధించాలని, టీచర్లు చెప్పే పాఠాలు శ్రద్ధగా వినాలని, మన స్నేహితులు పాఠశాలకు రెగ్యులర్గా రాని పక్షంలో వారి వెంటపడి రెగ్యులర్గా వచ్చేలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉంటుందని కలెక్టర్ పేర్కొన్నారు. పాఠశాలల్లో ఇక నుంచి ప్రతిరోజు స్పోర్ట్స్, లైబ్రరీ పీరియడ్ ఉండేలా చర్యలు తీసుకున్నామని, విద్యార్థులు ప్రతిరోజు కొంత సమయాన్ని క్రీడలు ఆడటానికి కేటాయించాలని, లైబ్రరీ పీరియడ్ సమయంలో మంచి పుస్తకాలను చదవడం అలవర్చుకోవాలని కలెక్టర్ సూచించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గేట్ లేదని, పాఠశాల ఆవరణలో పశువులు సంచరిస్తున్నాయని గేటు ఏర్పాటు చేయాలని విద్యార్థి కోరగా వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ గేటు ఏర్పాటుకు ఎంత ఖర్చవుతుందో తెలుసుకుని దానికి అవసరమైన యాభై వేల రూపాయల చెక్కును కలెక్టర్ ప్రధానోపాధ్యాయులకు అందించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పాఠశాలలోని విద్యార్థులకు యూనిఫాము, పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సమావేశంలో ప్రధానోపాధ్యాయులు బి హనుమంత్, పిఈటి సురేందర్, అమ్మ ఆదర్శ పాఠశాల chairperson J Srivani, panchayat secretary Sridhar, M P O Sudarshan, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టెన్త్ గురించి అందరు మాట్లాడతారు కదా, టెన్త్ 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 అని. మీ పోయిన క్లాస్ వాళ్ళతో కలిసారా? అందరితో కలిసారా? పోయిన ఇయర్ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు టెన్త్ నుంచి ఏమన్నారు వాళ్ళు టెన్త్ పరీక్ష గురించి ఏమొచ్చింది రిజల్ట్?
నైన్త్ బోర్డ్ వాళ్ళందరూ పాస్ అయినప్పుడు టెన్త్ గురించి వినే ఉంటారు మీరు. నైన్త్లో ఉన్నప్పుడు అరే టెన్త్ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని. ఎందుకు ఇంపార్టెంట్ రా టెన్త్? ఎగ్జామ్ కన్నా ఎక్కువ టెన్త్ నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఏ ఉద్యోగం అప్లై చేసినా ఫస్ట్ టెన్త్ అడుగుతారు, ఏజ్ చెక్ చేయాలంటే టెన్త్ అడుగుతారు. ఇప్పుడు చరణ్ తేజ్ ఉన్నాడు, నేను పరిచయం చేసుకున్న తర్వాత చరణ్ తేజ్ అరే మంచి మైండ్ ఉంది, బాగా మాట్లాడతాడు అబ్బాయి అని అనుకోవచ్చు. కానీ మీరు ఉద్యోగంగా అప్లై చేసినప్పుడు ఇలా మాట్లాడడానికి సమయం దొరుకుతుందారా? పేపర్ చూసి మీ గురించి ఆలో ఆలోచించుకుంటారు అంతే కదా. మంచోడా కాదా, కొంచెం ఆలోచిస్తాడా లేదా అంటే పేపర్ చూసుకొని అర్థం చేసుకుంటారు. మరి పేపర్లో ఉన్న మార్కులు అందుకే మనకి ఇంపార్టెంట్. కలవడానికి అవకాశం ప్రతిసారి దొరకదురా. పేపర్లోనే చూసి సగం మీకు ఆ ఆపర్చునిటీస్ తగ్గించేస్తారు, ఇక్కడ పెట్టేస్తారు. అర్థమైంది కదా? అందుకే టెన్త్ విలువ చాలా ఎక్కువ. వన్ ఇయర్ గట్టిగా పట్టండి. మీకు టీచర్ గారు కూడా మంచి ప్లాన్ పెట్టుకున్నారు. ఫస్ట్ నుంచే మనం స్పెషల్ క్లాసులు పెట్టుకుంటున్నాం, ఎవరికి ఏ సబ్జెక్ట్లో హెల్ప్ కావాలో ఫస్ట్ నుంచే ప్లాన్ చేసుకుంటున్నాం. ఎగ్జామ్కి ఒక తొమ్మిది నెలల ముందే మీరు దృష్టి పెడుతున్నాం. అటెండెన్స్లో ఉన్న మీ ఫ్రెండ్స్ ఉంటే మీరు కూడా వెంటపడండి. నిజంగా ఫ్రెండ్షిప్ ఉండాలంటే వాడు చదువు పైన దృష్టి పెట్టాలరా. మీరు చేస్తారు కదా. ఇంటికి వెళ్ళి అరే నువ్వు ఎందుకు రావట్లేదురా స్కూల్కి రారా, చదవకపోతే నీకు మంచిది కాదురా రేపు అని పిలుచుకుని మీరు కూడా లాక్కొని రావాలి. టీచర్లు ఎలాగైనా చేస్తారు, మీరు దోస్తులు కాబట్టి ఇంకొంచెం చేతి పట్టుకొని.